మాతాజీ మాతాజీ దూరం మాతాజీని తాగూడదు మాతాజీ నేను బద్దకస్త్రాలే అయినా భారతరత్న రావాలి భారతరత్న వచ్చినట్టే మాతాజీ ఇది పట్టే అంత నాజుకైన నడుము కావాలి అంత నాజూకైనా నడుమైన తర్వాత వచ్చి వెడ్డానని తీసుకెళ్ళు ఏ నాకు నాజుకైన నడుము వచ్చినట్టే మాతాజీ నాకు ఒక కొడుకు పుట్టకుడు తర్శనం ఒక రాదు వాడు ఐఐటీలో చదవాలి అమెరికా పోవాలి మీరే దిక్కు మా అమెజాన్ అంత పెద్ద కంపెనీ పెడతాడు నా కొడుకు వీసా వచ్చేసినట్టే ఏంటి భక్త ఇంత అగ్రెసివ్ గా ఉన్నావు నా పిల్ల ఓవరాక్షన్ తగ్గించు మాతాజీ తట్టుకోలేకపోతున్నా వామో ఇది ఎవరు నాకన్నా పెద్ద మాతలా ఉంది సారీ భక్త నేను చేయలేను నా కష్టాన్ని గట్టెకిచ్చే బాబా గాని మాత గాని ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్ నేను ఇప్పుడు బాబా అయిపోయినా పెళ్ళైన ప్రతిమ బాబా అవ్వాల్సిందే చివరికి